మోకాళ్లలో గుజ్జును పెంచి నొప్పిని తగ్గించి సర్జరీని దూరం చేసే ఫ్రీడమ్ వాక్.
రాయలసీమ జిల్లాల్లో మరొక ముఖ్యమైనటువంటి జిల్లా ఉమ్మడి చిత్తూరు జిల్లా. ఎందుకంటే ఉమ్మడి చిత్తూరు జిల్లా నుంచి మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పోటీ చేస్తున్నారు. Why not one seventy five అని చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి కుప్పంలో కూడా గెలుస్తాం అనేటువంటి సవాలు విసురుతున్నారు. సో ఉమ్మడి చిత్తూరు జిల్లా లెక్కలు ఏ విధంగా ఉన్నాయనేటువంటి విషయాన్ని కూడా కేకేతో విశ్లేషిద్దాం. కేకే గారు, మీ అంచనా ఏంటి? ఉమ్మడి చిత్తూరు జిల్లాలో పద్నాలుగు నియోజకవర్గాలు ఉన్నాయి. ఈ పద్నాలుగు నియోజకవర్గాలపైన మీకు వచ్చినటువంటి గ్రౌండ్ రిపోర్ట్ ఏంటి?
అంటే మీకు అనంతపురం, చిత్తూరు ఒక ఫ్యాక్టర్ సార్. రాయలసీమ మొత్తం కలిపేస్తారు, రాయలసీమ అనేస్తారు అందుకని ఉభయ గోదావరి జిల్లాలు అంటే చిత్తూరు, అనంతపురం ఒక లైన్ ఆఫ్ ఓట్ బ్యాంకింగ్ ఉంటుంది సార్. అవి కడప, కర్నూలు ఒక రకంగా ఉంటుంది.
Okay,
So complete vote banking difference. ఒకసారి మీరు అభ్యర్థులు వీళ్ళ డిస్కషన్కి వెళ్ళాక చూస్తే
సో ఒక్కసారి మనం జిల్లా నియోజకవర్గాలు చూద్దాం. ఇందులో చూస్తే రెండు పార్లమెంట్ స్థానాలు ఉన్నాయి. తిరుపతి పార్లమెంటు, అలానే చిత్తూరు పార్లమెంటు, రాజంపేట పార్లమెంటుతో కూడా ఇక్కడ నుంచి మూడు అసెంబ్లీ నియోజకవర్గాలు షేర్ అవుతున్నటువంటి పరిస్థితి. అంటే ఓవరాల్గా మూడు పార్లమెంటరీ స్థానాల పరిధి ఉమ్మడి చిత్తూరు జిల్లాలో ఉంటుంది. చిత్తూరు జిల్లాలో ఉన్నటువంటి నియోజకవర్గాల లెక్క చూస్తే తిరుపతి, శ్రీకాళహస్తి, సత్యవేడు ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గం, తంబళ్లపల్లి, అలానే పీలేరు, పుంగనూరు, మదనపల్లె, ఈ మూడు నియోజకవర్గాలు కూడా రాజంపేటలోకి వెళ్ళేటువంటి నియోజకవర్గాలు. నగరి, గంగాధర నెల్లూరు, చిత్తూరు, అలానే కుప్పం, పూతలపట్టు ఎస్సీ రిజర్వ్డ్, చంద్రగిరి, పలమనేరు. ఇవి మొత్తం పద్నాలుగు నియోజకవర్గాలు ఉమ్మడి చిత్తూరు జిల్లాలో ఉన్నటువంటి నియోజకవర్గాలు. ఇందులో లాస్ట్ టైం రిజల్ట్ కనుక మనం ఒకసారి అబ్జర్వ్ చేస్తే, అంటే రెండు వేల పంతొమ్మిది రిపోర్ట్ ఒకసారి చూస్తే కనుక మొత్తం ఇక్కడ క్లియర్గా రాయలసీమ మొత్తం కూడా బ్లూ రెవల్యూషన్ లా కనిపిస్తుంది. బ్లూ సముద్రం అనే, నీలి సముద్రం అనేటువంటి విశ్లేషణ చేస్తారు. కేవలం ఈ కొసన ఉన్నటువంటి ఒక్క కుప్పం నియోజకవర్గం మినహా చిత్తూరు జిల్లాలో లాస్ట్ టైం తెలుగుదేశం పార్టీ మరెక్కడా గెలవలేదు. ఈ ఒక్క చోట మాత్రం గెలిచింది.
అంటే మొత్తం భారాన్ని ఇక్కడ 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 పడిపోయింది అనమాట.
సో ఇక్కడి నుంచి ఈయన మోసినట్టుగా అవుతుంది.
ఈయన మోసినట్టుంది ఓవరాల్.
సో ఇప్పుడు పద్నాలుగు నియోజకవర్గాల్లో ఏ విధంగా ఉండొచ్చు లెక్క ఒక్కసారి విశ్లేషిద్దాం. కేకే చెప్పండి, మీకు ఉన్న అంచనా ప్రకారం ఈ పద్నాలుగు నియోజకవర్గాల లెక్క ఏ విధంగా ఉండబోతుంది?
లాస్ట్ టైం మీరు ఆల్రెడీ చెప్పారు కాబట్టి సార్ దాన్ని నేను ఒకసారి చెప్తున్నాను సార్. అంటే పద్నాలుగు నియోజకవర్గాల్లో ఒక్క సీటు మాత్రమే టీడీపీకి వచ్చింది ఓవరాల్గా. అది కూడా తన అధ్యక్షుడు పార్టీ నిలబెట్టాల్సిన బాధ్యత ఉన్న ఆయన కాబట్టి ఆయన నిలబెట్టుకున్నాడు, అంతవరకు ఆ సీట్ వరకు నిలబెట్టుకుంది.
Okay
కానీ ఓవరాల్గా ఆయన స్ట్రక్చరల్గా చేసినటువంటి ఫెయిల్యూర్స్, తప్పిదాల వల్ల చాలా ఫ్యాక్టర్స్ వద్దనుకొని ఆబ్వియస్గా వైఎస్ఆర్సీపీ మళ్ళింది.
okay
ఇప్పుడు సేమ్ ఫ్యాక్టర్స్ రిపీట్ అవుతూ ఆబ్వియస్గా ఓవరాల్గా కన్ఫర్మ్ చేస్తే సార్ మనం కూటమికి ఖచ్చితంగా వచ్చే సీట్లు ఎనిమిది కనపడుతున్నాయి.
okay
అంటే ఒక్క సీటు కాడి నుంచి ఆయన ఎక్కడో దగ్గర పుల్ చేసుకొని చంద్రబాబు నాయుడు గారు అడ్వాంటేజ్ వల్ల వచ్చిందంటే
so ఇందులో ఇందులో మిత్రపక్షానికి కూడా బీజే జనసేనకు ఒక సీటు కేటాయించారు.
అదే అదే
తిరుపతి పార్లమెంటు మళ్ళీ బీజేపీకి ఇచ్చేశారు.
కన్ కన్ఫర్మ్ అవును బలం కూడా హండ్రెడ్ పర్సెంట్ యాడ్ అవుతుంది.
సో ఆ లెక్కను చూస్తే మిత్రపక్షాల బలం కూడా ఇక్కడ యాడ్ అవ్వాల్సిన.
ఇప్పుడు ఇది కంప్లీట్. ఇప్పుడు ఏదైతే నెంబర్స్ చెప్తున్నామో నియోజకవర్గాల వారిగా జిల్లాల వారిగా చెప్తున్నామో ఇది చంద్రబాబు నాయుడు గారి కష్టం వల్ల లేకపోతే చంద్రబాబు వల్లే టీడీపీ వల్లే అందరూ టీడీపీని గెలిపిద్దాం అనుకున్న ఓట్ బ్యాంకింగ్ కాదు సార్ హండ్రెడ్ పర్సెంట్.
ఓకే, జగన్మోహన్ రెడ్డి మీద వ్యతిరేకత.
దాని ఓట్ బ్యాంకింగ్ జగన్మోహన్ రెడ్డి గారి నుంచి వచ్చిన ఎక్స్ట్రా ఓట్ బ్యాంకింగ్, కూటమి యాడ్ అవడంలో వచ్చిన ఎక్స్ట్రా ఓట్ బ్యాంకింగ్ ఇవన్నీ యాడ్ అవుతున్నాయి. Most of the factors obviously party నిలబెట్టుకోవాలంటే వాళ్ళు ప్రతి పార్టీ నాయకుడు కష్టపడతారు, దాంట్లో డౌట్ లేదు.
ఓకే,
బట్ ఏ ఏ ఫ్యాక్టర్స్ వల్ల అడ్వాంటేజ్ అవుతుంటే వైఎస్ఆర్సీపీ నుంచి వచ్చినటువంటి యాంటీ ఇంకంబెంట్ ఓటింగ్, వాళ్ళు ఆ విషయాల్లో నచ్చని ఓట్ బ్యాంక్ ఇక్కడ యాడెడ్ అడ్వాంటేజ్ అవుతుంది. అలాగే మీకు వైఎస్ఆర్సీపీకి కన్ఫామ్గా మొత్తం పద్నాలుగు నియోజకవర్గాలు లాస్ట్లో పదమూడు గెలిచింది, లాస్ట్లో పద్ పదమూడు గెలిచింది సార్. ఇప్పుడు మూడు కన్ఫామ్గా గెలిచిందని ఆస్కారం ఉంది.
ఓకే, మూడు గెలుస్తుంది.
ఇది ప్రీ పోల్ గురించి చెప్తున్నాం. మళ్ళీ పోస్ట్ పోల్ అయితే చేంజ్ అవుతాయి సార్.
సో పోస్ట్ పోల్ యాడ్ అయితే దీంట్లో ఇలా
టఫ్ ఫైట్లో మరో మూడు నియోజకవర్గాలు ఉన్నాయి సార్.
ఓకే
అంటే ఇప్పుడు మీరు హాఫ్ ఆఫ్ the సీట్లు అంటే ఏడు నియోజకవర్గాలు అనుకుంటే అది దాటేదానికి ఛాన్సే లేదు కదా సార్ ఇక్కడ.
ఓకే సో వైఎస్ఆర్సీపీకి కూటమికి అయితే ఏడు దాటడానికి అవకాశం, ఎనిమిది వస్తుందన్నారు.
ఇప్పుడు ప్రీ పోల్లో కూడా పోస్ట్ పోల్ ఒకటే అంటే ఏడు దాటి ఎనిమిది ఎనిమిది ఆల్రెడీ చెప్పేసాం కదా సార్, ఎనిమిది దాటేస్తాయి అంటే హాఫ్ ఆఫ్ the seats కాదు కదా, దానికి కొంచెం ఐదు సీట్లు కూడా దాటేదానికి ఆస్కారం లేదు ఇక్కడ
ఓకే ఓకే కానీ చంద్రబాబు నాయుడు గారి పరిస్థితి ఏంటి మీ లెక్కలన్నింటి ప్రకారం చూస్తే ఇప్పుడు why not Kuppam ఫ్యాక్టర్ ఎంత పని చేస్తుంది, రోజా గారి ఫ్యాక్టర్ ఎంత పని చేస్తుంది?
సార్. Why not Kuppam అనేది మామూలుగా ప్రజలు why not Kuppam
ఎందుకంటే చాలామంది కీ కంటెస్టెంట్స్ ఉన్నారు ఇక్కడ.
రోజా గారి ఫ్యాక్టర్ హండ్రెడ్ పర్సెంట్ పనిచేస్తుంది సార్. ఇప్పుడు మీరు రోజా గారి ఫ్యాక్టర్ ఎంత పనిచేస్తున్నారంటే అడిగారంటే రోజా గారి ఫ్యాక్టర్ ఉన్నట్టే కదా, గెలుస్తారు కదా ఓడడానికి కదా.
అంటే గెలుస్తానికా లేదంటే?
అక్కడ ఫ్యాక్టర్ అంటే ఇప్పుడు ఆవిడ మనం ఐడెంటిఫై చేసాం, రోజా గారి ఫ్యాక్టర్ ఏందని అడుగుతాం.
సో ఇక్కడ వారసులు కూడా ఇద్దరు, ఇక్కడ చెవిరెడ్డి భోహిత్ రెడ్డి కానీ అలానే ఇక్కడ చూస్తే అభినయ్ రెడ్డి కానీ వీళ్ళందరూ ఉన్నారు.
కరెక్ట్ కరెక్ట్ కరెక్ట్
వీళ్ళ వీళ్ళ పరిస్థితి, వీళ్ళ ప్రభావం ఏ విధంగా ఉంటుంది?
సార్. ఎప్పుడు ఒకటే ఒకటే రూల్ సార్, ఎక్సెప్షనల్ కేసెస్ పక్కన పెడితే ఇండివిజువల్గా క్యాండిడేట్ ఒక టెన్ పర్సెంట్ మించి పుష్ చేసే క్యాండిడేట్లు మన ఆంధ్రప్రదేశ్లో లేరు.
రైట్,
నైంటీ నైన్ పర్సెంట్ దగ్గర పార్టీ పుష్ చేసుకొని నైంటీ పర్సెంట్ తీసుకుని కానీ వీళ్ళకి వ్యక్తిగతంగా ఒక ఇరవై వేల ఓట్లు ఇండిపెండెంట్గా పోటీ చేసి ఇరవై వేలు వస్తాయి ఓట్లు అనేవాళ్ళు లేరు. పార్టీతో పాటు జోడు గుర్రాలుగా ఉంటే దాంతోపాటు వచ్చే ఓట్ బ్యాంకింగ్ ఇంకో ఐదు వేలు పదివేలు కలుపుకుంటూ ఆ వేవ్తో పాటు గెలవగలిసిన క్యాండిడేట్లు ఎక్కువ మంది.
ఓకే. సో ఎనిమిది ఎనిమిది మూడు మూడు అదే ఫైనల్ ఫిగర్.
మూడు అంతే, అదే ఫైనల్ సార్. ఐదు దాటదు సార్ మీకు అంతే.
సో ఒకటో ఒకటో తారీఖు ఒకటో తారీఖు మన clarity.
ఒకటో తారీఖు సాయంత్రం ఐదు గంటలకి చెప్తాం, కాన్ఫిడెంట్గా చెప్తాం. ఇప్పటికైతే కాన్ఫిడెంట్ ఐదు దాటదని చెప్తున్నాం. మీరు ఖచ్చితంగా ఐదు గంటలకు మాత్రం తెలియజేస్తాం sir, single number.
Right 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 thank you thank you K K. ఇది చిత్తూరు జిల్లాకి సంబంధించినటువంటి grass root report. K K survey సంస్థ చెప్తున్నటువంటి లెక్కల ప్రకారం పద్నాలుగు నియోజకవర్గాల్లో మూడు చోట్ల వైసీపీ ఖచ్చితంగా గెలుస్తుంది, మరో మూడు చోట్ల టఫ్ ఫైట్ ఉంటుంది, మిగతా ఎనిమిది చోట్ల కూటమికి అనుకూలమైనటువంటి వాతావరణం ఉందనే మాట చెప్తున్నారు. ఇది పూర్తిగా కేకే సర్వే సంస్థ నిర్వహించినటువంటి డేటా, వారి రెస్పాన్సిబిలిటీతో మనం పబ్లిష్ చేస్తున్నటువంటి వీడియో కింద దీన్ని కన్సిడర్ చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే గత రికార్డ్స్ ప్రకారం చూస్తే కేకే సర్వే సంస్థ ఇచ్చినటువంటి డేటా చాలా వరకు యాక్యురేట్గా వచ్చిందనేటువంటి అభిప్రాయం ప్రేక్షకుల్లో ఉండడం వల్ల సుమన్ టీవీ ఎనాలిసిస్ రూపంలో మాత్రమే ఈ వీడియోల్ని అందిస్తుంది. అలానే జూన్ ఒకటో తేదీన ఎగ్జిట్ పోల్స్ రూపంలో కొంతవరకు ప్రజల నాడి దొరికే అవకాశం ఉందనేటువంటి అంచనా వేస్తున్నాం కాబట్టి దానికి సంబంధించినటువంటి డేటా ఖచ్చితంగా సుమన్ టీవీ అందిస్తుంది. ఇక యాక్యురేట్ డీటెయిల్స్ అలానే యాక్చువల్ రిజల్ట్స్ కావాలంటే జూన్ నాలుగో తేదీ వరకు ఆగాల్సిందే. నాలుగో తేదీ రిజల్ట్స్ అందించడానికి కూడా సుమన్ టీవీ సిద్ధంగా ఉంటుంది. ఇది special discussion. Keep watching.
Hi అండి, నేను మీ కేకే. గడిచిన ఏడు సంవత్సరాలుగా రెండు వేల పంతొమ్మిదిలో కేకే సర్వీస్ ఏం చెప్పిందనో మీరు చూశారు, దాన్ని అభిమానించారు, ఫాలో అయ్యారు. ఖచ్చితంగా మనం చెప్పిన నెంబర్ మాత్రమే ఖచ్చితంగా ఎలక్షన్ కమిషన్ కూడా అదే ప్రకటించింది. అలాగే గ గతసారి లాగే ఈసారి కూడా, అంటే మనకు రెండు వేల పంతొమ్మిదిలో మనం ఏం చెప్పామో రెండు వేల ఇరవై నాలుగులో కూడా కాన్ఫిడెంట్గా ఒక నెంబర్ చెప్పేదానికి ప్రయత్నిస్తున్నాం. ఇంకా అదే నెంబర్ ఏంది, ప్లస్ టెన్ ఏంటి, మైనస్ టెన్ ఏంటి, ఈసారి ఇంకా మనం ముందుకెళ్దాం, ఒక అడుగు ముందుకేసి ఖచ్చితంగా ఒక్క నెంబర్ చెప్దామని ముందుకెళ్తున్నాం. మనల్ని నమ్మి Suman T V network, Suman T V గారు కానీ నమ్మి, అంటే మనం ఎవరు గెలుస్తున్నామో ఎవరు ఓడుతున్నారో సంబంధం లేదు, ఎందుకంటే అది కంప్లీట్ పూర్తి బాధ్యత కేకేదే కాబట్టి. బట్ కేకే అనే వ్యక్తి, కేకే అనే బ్రాండ్ ఖచ్చితంగా నెంబర్ కరెక్ట్గా చెప్తుంది. విశ్వసనీయత ఉన్నటువంటి సర్వీస్ కాబట్టి మనకు ఆదరించి అభిమానించి ఇంత అవకాశం ఇచ్చి ఇన్ని వీడియోస్ ఇంటర్వ్యూ చేసి మనతో పాటుగా మనకు అపోజిషన్గా చేస్తున్నటువంటి వాళ్ళు కూడా సేమ్ అవకాశాన్ని ఇచ్చి ఇంతమందికి అవకాశాన్ని కల్పించినటువంటి సుమన్ టీవీకి first of all thank you అండి. మీరిచ్చినటువంటి వ్యూవర్స్, ప్రేక్షకులు ఇచ్చినటువంటి నమ్మకాన్ని ఖచ్చితంగా మేము ఒమ్ము చేసుకోకుండా ఒక సింగిల్ నెంబర్ చెప్పేదానికి మేము ముందుకు వస్తున్నాం. ఈ దేశంలో కూడా ఏ వ్యక్తి కానీ ఏ సంస్థ కానీ ఒక సింగిల్ నెంబర్ చెప్పేదానికి భయపడతారు. అటువంటి ఇంత బ్రాండ్, ఇంత సంస్థ నుండి ఈ కేకే అనే మొహం పెట్టుకొని మేము ముందుకు వస్తూ, కేకే అనే వ్యవస్థని మేము లీడ్ చేస్తూ, రేపు పొద్దున అటు ఇటు తారుమారైతే ఈ మొహం ముందుకు చూపించలేం, జనాల ముందు నడవలేం, మాట్లాడలేం, వేరే బ్రాండ్ పెట్టుకొని కూడా చేసుకోలేం. సో ఖచ్చితంగా ఆ నెంబర్ చెప్పేదానికి నూటికి నూరు శాతం ప్రయత్నిస్తూ ఆ వందకు శాతం సక్సెస్ అవుతాను నమ్మకంతో, లోపల భయం ఉంది. ఎందుకు భయం అంటే చేరాలన్న తపన కోరిక ఉన్నప్పుడు కూడా ఎక్కడ మనం తప్పు చేస్తామో, ఒక నెంబర్ మిస్ అవుద్దామో భయంతో ఒక నెంబర్ తీయాలన్నా ఒక నెంబర్ వేయాలన్నా వంద సార్లు ఆలోచించి, అంటే ముప్పై ఐదు మార్కులు వస్తే పాసు, ముప్పై నాలుగు మార్కులు ఫెయిల్ అంటే ఒక నెంబరు తీయాలంటే ఒక ఎగ్జామినేషన్ ఎంత ఆలోచిస్తాడు, ఎగ్జామ్ కరెక్షన్ చేసేవాడు. ఆ విధంగా ఒక నెంబర్ చాలా జాగ్రత్తగా వేస్తూ ఒక నెంబర్ చెప్పేదానికి జూన్ ఒకటి సాయంత్రం ఐదు గంటలకి ఖచ్చితంగా కేకే ప్రతి ఛానల్లో మీ ముందుకు ప్రెస్ మీట్ పెట్టి బహిర్గతంగా సింగిల్ నెంబర్ చెప్పేదానికి కాన్ఫిడెంట్గా మీ ముందుకు వస్తున్నారు. మీరు ధైర్యంగా కేకేని నమ్ముతూ ఇన్ని రోజులు మమ్మల్ని సపోర్ట్ చేస్తూ మా వెనకాలే నడిచినటువంటి అశేష ప్రజానీకానికి, సుమన్ టీవీకి thank you, ధన్యవాదాలు. మీ కేకే సైనింగ్ ఆఫ్.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.